నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎర్రగుంట్ల ముద్దనూరు రూట్లో ఆర్ఐ భవన్ హోటల్ అని అక్కడ స్కూటర్ వెళ్తుంది కదా, అక్కడైతే లెఫ్ట్లో ఉందన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసి రెండు చపాతి యాభై రూపాయలు, దాంట్లోకి కుర్మా అలాగే పప్పు అయితే ఇచ్చారనమాట. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అలాగే మనము ఎర్రగుంట్ల బస్ స్టాండ్లో దిగిన తర్వాత రైల్వే స్టేషన్ పోయే రూట్లో మనం చూసుకుంటే ఈ యొక్క హోటల్ ఉందన్నమాట. అలాగే రెండు చపాతీలకి కుర్మా అలాగే పప్పు అయితే ఇచ్చారు. చపాతీ అయితే వేడి వేడిగా ఉంది, బయట వాతావరణం చాలా చల్లగా ఉందన్నమాట. అలాగే మేమైతే మూడు ప్లేట్లు అయితే తీసుకోవడం జరిగింది, ముగ్గురం వెళ్ళాం కాబట్టి. అలాగే చపాతీ అలాగే పప్పులో అద్దుకొని తింటూ ఉంటే నిజంగా సూపర్గా అంటే సూపర్గా ఉంది. కుర్మా పర్వాలేదనిపించింది, అంటే యావరేజ్గా ఉంది. పప్పు మాత్రం ఏదో ఆకుకూర పప్పు అయితే చేశారు, టేస్ట్ అయితే సూపర్గా అనిపించింది. దాంట్లోకి ఆనియన్ అడిగాము, ఆనియన్ కూడా ఇచ్చారు. ఆనియన్లోకి ఆ చపాతీలోకి పప్పులోకి అయితే సూపర్గా ఉంది. ఎవరైనా మీరు తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఆనియన్స్ అడిగితే ఆనియన్ కూడా వచ్చేసాయి. అలా చపాతీ అయితే చాలా సాఫ్ట్గా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఆనియన్ తీసుకొని పప్పులో తింటూ ఉంటే సూపర్గా ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.